చైల్డ్ సపోర్ట్ అని ఒకటి ఉంటుంది. చైల్డ్ సపోర్ట్ వేరు, Alimony వేరా?
చైల్డ్ సపోర్ట్ వేరు, Alimony వేరు.
రెండిటికి వేరు వేరుగా ఇవ్వడం అనేది ఉంటుంది.
వేరు వేరుగానే ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ Alimony అనేది పర్మనెంట్ Alimony అనేది ఉంటుంది. అంటే ఒకేసారి నెల నెల ఇస్తారా, ఒక అకౌంట్ ఓపెన్ చేసి, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఎవ్రీ మంత్ మెయింటెనెన్స్ ఆమె అకౌంట్లో వేస్తారా, లేదా ఒకటేసారి పర్మనెంట్ Alimony లాగా ఫిక్స్డ్ డిపాజిట్, ఫిక్స్డ్ అమౌంట్ లాగా ఇంత అమౌంట్ అనుకుని అది ఆస్తి రూపంగా ఇస్తారా, క్యాష్ రూపంలో ఇస్తారా అనేది మాట్లాడుకుంటారు. అంటే విడాకుల సమయంలో.
ఓకే.
అలా కాదు, విడాకులు ఇక్కడ లేవు, అసలు ఆ ప్రశ్నే లేదు ఇక్కడ. వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్గానే ఉంటారు. కానీ కొన్ని కారణాల వల్ల విడిగా ఉన్నారు. భర్త హింస భరించలేక భార్య విడిగా ఉండొచ్చు. అలాంటప్పుడు జ్యుడిషియల్ సెపరేషన్ అంటే కొన్ని కారణాల ప్రకారం భరించలేని స్థితిలో భర్త పెట్టే హింస కానివ్వండి, అది చేతల వల్ల కానివ్వండి, మాటల వల్ల కానివ్వండి, ఆ హింస భరించలేక విడిగా ఉన్నారు. ఆవిడ కోర్టులో జ్యుడిషియల్ సెపరేషన్ అనే డిగ్రీ తీసుకుని కేసు అయ్యే వరకు మెయింటెనెన్స్ అడగచ్చు. అప్పుడు పర్మనెంట్ Alimony కూడా అడగచ్చు. తర్వాత డైవోర్స్ కింద మారుతుంది.
ఓకే.
అలా కాదు, డైవోర్స్ కాదు, జ్యుడిషియల్ సెపరేషను కాదు, ఏది కాదు, జస్ట్ ఫర్ మెయింటెనెన్స్. అప్పుడు కూడా మెయింటెనెన్స్ అడగచ్చు.
ఓకే మ్యామ్, ఒక కాల్ తీసుకుందాం.
యా, తప్పకుండా.
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మా పేరు Mallesham madam, Siddipet district, Bejjanki mandal.
Madam వింటున్నారు, మాట్లాడండి.
చెప్పండి.
నమస్కారం మేడం.
నమస్తే, చెప్పండి.
మేడం, మా అత్తారులు పెళ్లినాడు సిరిసాం ల్యాండ్ ఇస్తా అన్నారు. Land madam, civil case, Rajanna Sircilla జిల్లాలో మొన్నటిదాకా 5 సంవత్సరాలు కోర్టులో కేసు నడిచింది మేడం. మా భార్య కొంచెం మెంటల్గా ఏం చెప్పలేకపోయింది క్రాస్ ఎగ్జామినేషన్లో. తర్వాత నన్ను సాక్షిగా పెట్టారు మేడం, గార్డియన్గా పెట్టాక సాక్షిగా పెట్టారు. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి వాళ్ళ అమ్మా నాన్న పట్టించుకుంటారు, అత్తలేరు, నేనే సాదుకుంటాను నా భార్య పిల్లలు, ముగ్గురు పిల్లలు మేడం. పార్టీషన్ సూట్లో మన కేసు డిస్మిస్ అయింది మేడం. మా లాయర్ గారు చెప్పిండు జిల్లా కోర్టులో నేను గార్డియన్గా పెట్టి మళ్ళీ చేద్దామని, మొన్ననే డిస్మిస్ అయింది, చేద్దామని మళ్ళీ ఫీజు తీసుకున్నాడు.
అప్పీల్ వేసారా?
చేసింది మేడం, కానీ ఇంకా నోటీసులు రాలేవంటాడు. వాళ్ళకి నోటీసులు వస్తే ఇంకా నోటీసులు రాలేవంటాడు.
ఏమైంది అక్కడ? ఏమైంది చెప్పండి ఒకసారి.
పార్టీషన్ సూట్ వేసినాం మేడం, మా మామ వాళ్ళ తండ్రి సంపాదించిన ప్రాపర్టీ
అది డిస్మిస్ అయింది, దాని మీద అప్పీల్ వేశారు. ఏ కారణం వల్ల డిస్మిస్ అయిందో రాసుంటారు కదా అందులో.
మేడం. ఈమె ఏం చెప్పలేదు, కేసు వేసినా మా భార్య ఏం చెప్పలేదు, కొంచెం మెంటల్గా ప్రాబ్లం అయింది. అప్పట్లో కొద్ది రోజులు వాళ్ళ అమ్మగారు గొడవలతోటి గొడవలు పెడతా అని పెట్టలేదు, పైసలు తీసుకు
ఆహా, కాదు, మీరు డిగ్రీ చదవలేదా? ఎందుకు డిస్మిస్ అయిందో రాస్తారు కదా అందులో.
వాళ్ళు కేసు నడవంగా కూడా ల్యాండ్ అమ్మేసారు మేడం.
కేసు ఫీజు గురించి ల్యాండ్ అమ్మేశారా?
లేదు మేడం, ఈ కేసు నడిపితే ఎట్లయినా పార్టీషన్ సూట్లో మా అక్కకు ల్యాండ్ పోతుందని మా బామ్మరిది అమ్మేసిండు.
మా మామ వాళ్ళ డాడీ సంపాదించిన ప్రాపర్టీ అది. మా మామ సంపాదించిన కూడా ఓన్ ప్రాపర్టీ కాదు
అయితే పర్వాలేదు, మీరు ఎవరికైతే కొనుక్కున్నారో వాళ్ళని కూడా పార్టీగా చేర్చి వేసుకోవచ్చు. ఎందుకంటే కోర్టు డిస్ప్యూట్లో ఉంది కదా ఇది. ఒకవేళ అమ్మేసినా కూడా ఎవరైతే కొనుక్కున్నారో వారిని కూడా పార్టీగా చేర్చి మీరు కేసుని కంటిన్యూ చేయొచ్చు.
మేడం.
అమ్మేశారు కదా అని మనమేం వదిలేయక్కర్లేదు. ఎందుకంటే మీది ఎవరెవరి షేరు అది కోర్టు నిర్ణయం చేయాలి. అది చేయటానికి ముందే వారు అమ్మేశారు కాబట్టి ఎవరైతే కొనుక్కున్నారో వారిని కూడా ఒక పార్టీ కింద చేరుస్తూ ఆ కేసు నడిపించవచ్చు మీరు. దాని గురించి మీ ఇద్దరు కొట్టుకోకండి, నా భార్య వల్లే ఇది జరుగుతుందని చెప్పి. సో మీరు మంచి అడ్వైస్ తీసుకోవడానికి మీకు జిల్లా కోర్టులో కూడా న్యాయ సేవాధికార సంస్థ ఉంటుంది, అక్కడ కౌన్సిలింగ్ కూడా చేస్తారు. అడగండి అక్కడ. ఒకవేళ మీకు అడ్వకేట్ ఫీజు భరించుకోలేని పరిస్థితి ఉంటే మీ జీతం ఎంతో అవి చెప్పి అక్కడ ప్యానెల్ అడ్వకేట్ ద్వారా కూడా మీరు కోర్టులో కేసు వేసుకోవచ్చు.